Welcome to our channel. ఈ రాశులంటే శివునికి ఎంతో ఇష్టం. దేవుని యొక్క అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. వీళ్ళు ఏది అనుకుంటే అది జరుగుతుంది. శివుడు తనను నమ్ముకున్న భక్తులను ఎప్పటికీ మోసం చేయడు. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం ఈ నాలుగు రాశుల వారికి మాత్రం ఆయనకు ఎంతో ఇష్టం. వారు కోరుకున్నది నెరవేరుస్తాడు. ఒక శివుడు ఒక ప్రత్యేకమైన దేవుడు. ఆయన సామాన్య భక్తుల విన్నపాలు, అభ్యర్థనలు అలంకరించి వరాలను ఇచ్చేవాడు. అందుకే ఆయనను శంకరుడు, మహాదేవుడని పిలుస్తారు. దుబారాకు దూరంగా ఉండే దేవుడు పరమశివుడు. ఈ లంకేశ్వరుడు రాగి జలంతో అభిషేకం చేసి పత్రాలతో పూజించడం ఉత్తమం. బ్రహ్మదేవుని ఒడిలో నుంచి శివుడు జన్మించాడని ప్రీతి. ఆశ్రయించిన వారిని ఆశీర్వదించి ఆశ్రయించి స్వస్థపరిచేవాడు శివుడు. ఓం నమః శివాయ అను పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ మానసిక ప్రేరణతో శివుని ధ్యానిస్తే ఆయన అనుగ్రహం మనకు ఎప్పుడూ ఉంటుంది. శివపూజకు పెద్దగా ఆర్భాటాలు అవసరం లేదు. మరి ఇప్పుడు శివుని అనుగ్రహం కలిగిన రాశి గురించి చూద్దాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి కుజుడు పరిపాలిస్తున్నందున ఈ రాశి వారికి పరమశివుడు విశేషమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. అంగారకుడికి మేషరాశి వారికి శివుడి చెమట చుక్క నేలపై పడింది. అప్పుడే అంగారకుడు ప్రత్యక్షమయ్యాడు. అందువలన ఈ రాశి వారిపై శివుని చల్లని చూపు ఉంటుంది. శివుని కృపకు పాత్రులుగా మారుతారు. వారు ప్రతి దానిలోనూ కూడా విజయం సాధించే తీరుతారు. మకర రాశి వారు. ఈ మకర రాశి వారికి శని అధిపతి. శివునికి ఇష్టమైన భక్తులతో శని ఒకరు. అందుచేత మకర రాశి వారికి శని మహాదేవుడి నుంచి విశేష ఆశీస్సులు లభిస్తాయి. ఈ రాశి వారికి ఆకులు, గంగాజలం, ఆవు పాలు మొదలైన వాటితో శివుని పూజించాలి. ఇలా చేయటం వల్ల మహాశివుడు ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బంది అనేదే కలిగించడు. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి. వారికి యొక్క రాశి వారికి పరమశివుడి యొక్క ప్రత్యేకమైన కృపతో విశేషమైనటువంటి అనుగ్రహం రాబోతుంది. సోమవారం నాడు దేవాలయంలో శివునికి అభిషేకం చేయాలి. దీనికి హాజరవటం వల్ల మీరు పనిలో ఎన్నో విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా బలంగా ఉంటారు. కుటుంబ మద్దతు పొందుతారు. ఊహించినటువంటి ఆర్థిక లాభాలను కూడా గణించబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి శని కూడా అధిపతి. ఈ రాశి వారికి శివుడు శనిదేవుని యొక్క ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. వృత్తిపరంగా విజయం సాధిస్తారు. సంపదలో ఆదాయం పెరుగుతుంది. ఎవరి మనసులు పెట్టుకున్నారో అది విజయం తప్పకుండా సాధిస్తారు. లక్ష్యాన్ని కూడా చేరుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే